ఆమెని రాజును సంతోషపెట్టినటువంటి ఆమె కోరికను తీర్చడా? ప్రజలందరి మారు మనసు గోల అయిపోయిందని సంతోషించే లోపే యేసుక్రీస్తు లేచాడు. దేవునికి స్తోత్రం. ఎవరు లేచారండి? ప్రభువు లేచాడు. మరి ఈ పరలోక రాజ్యం వాళ్ళు ఎప్పుడైపోతుందిరా, ముగిస్తే బాగుండరా అనుకున్నారు. ఆయన గోల కూడా అయిపోయింది, ముగించబడింది. 12 మంది సేవకులు లేచారు, అపోస్తులు. దేవునికి స్తోత్రం. ఎంతమంది లేచారండి? 12 మంది. అరే వీరి గోల కూడా అయిపోతే బాగుండురా అనుకున్నారు. వారి గోల ముగించబడింది. ఇప్పుడు ప్రపంచం అంతా లేచింది. దేవునికి మహిమ. ఈ రోజుల్లో ప్రపంచంలో లేచినటువంటి ఈ అభిషేకం అనేటువంటిది ఎన్నటికీ ఆరిపోకుండా మనల్ని మనం బలిపీఠాల మీద పెట్టుకుందాం యేసు నామములో. జీసస్ అంటే ప్రభువు కదా కదా, క్రైస్ట్ అంటే క్రీస్తు. ప్రభువుని చంపగలిగారు కానీ అభిషేకాన్ని క్రీస్తుని, ప్రభువు చనిపోయినా మనలో అభిషేకం చావకూడదు. కనుక ఈ విషయాలు మనం అందరం కూడా ఈ రాత్రి సహోదరుని ద్వారా చాలా అమూల్యమైన విషయాలు విన్నాం మనం అందరం. వివాహం కాకముందు ఓ ప్రత్యేకమైన మాట ఉంది. వివాహం అవ్వకముందు ఎవరైనా మీ మధ్యలోనే తిరిగినటువంటి వాడిని నేను, మీ అందరికీ తెలుసు. నేను వివాహం అయిన తర్వాత కొంచెం నా భార్య వచ్చి కొంచెం పప్పుచారును దొండకాయ ఫ్రై చేసి, అయ్యా మీ అమ్మ వండింది బాగుందా, నేను వండింది బాగుందా అని అడిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా అదే పరిస్థితి. మీ అమ్మ వండింది బాగుందా, నేను వండింది బాగుందా అంటే, అమ్మ మా అమ్మ వండినప్పుడు కడుపు నిండా తిన్నాను, ఇప్పుడు నువ్వు వండినప్పుడు కూడా కడుపు నిండా తిన్నానమ్మా. మళ్ళీ నా భార్య బాధపడకూడదు, మా అమ్మ కూడా. మీ అందరికీ తల ఒక కిలో కందిపప్పు ఇచ్చి కిలో దొండకాయలు ఇచ్చి అందరూ వండుకొని రమ్మన్నాను అనుకోండి. అంటే వెళ్ళేటప్పుడు మళ్ళీ నన్ను అడిగారు, మార్కెట్కి వెళ్ళి ఇప్పుడు ఏడ కొనుక్కొచ్చేది? ఒకవేళ మీరు మిమ్మల్ని అందరినీ పప్పుచారు కందిపప్పు పెట్టమన్నాను అనుకోండి, పప్పుచారు చేసుకొస్తారు అందరూ, దొండకాయ ఫ్రై చేసుకొస్తారు, అందరి టేస్ట్ ఒకేలాగా ఉంటుందా? కానీ చేసుకొచ్చింది కందిపప్పు దొండకాయలే, కానీ అందరి చేతి వంటకం ఒకేలాగా ఉంటుందా? ఇక నిలవబడింది ఏ దైవజనుడైనా మరుగు చేసుకొని వాడుకునే దేవుని యొక్క మాట ఒక్కొక్కరిలో నుండి ఒక్కొక్కరిని తాకటానికి ఒక్కొక్క విధంగా దేవుడు వాడుకుంటాడు. ఆ సంగతిని మనం మరిచిపోనప్పుడు మనం ఏ స్థలంలో ఉన్నా కానీ ఆరం, మనం ఆరిపోమండి. ఒక చిన్న విషయం మీకు చెప్పేసి ముగించేసి సమయం అయ్యగారికి ఇచ్చేస్తాను. లూకా సువార్త 11:5లో ఒక మంచి మాట రాయబడి ఉంది. యేసుక్రీస్తు ఓ వ్యక్తి దగ్గరకు వచ్చి ఓ 3 రొట్టెలు బదులివ్వు అని అడుగుతున్నాడు.
ఉన్నాయా అక్కడ? 3 రొట్టెలు బదులు ఇవ్వు అని అడుగుతున్నాడు. ఈ రాత్రి ప్రభు మీ దగ్గరికి వచ్చి నాకు ఆకలి అవుతుంది, కొంచెం ఏమైనా పెడతారా అంటే పెడతారా పెట్టరా? ఈ స్టేజ్ బల్లలు బదులు తీసుకున్నాం మనం, మళ్ళీ ఇచ్చేయాలి. సౌండ్ సిస్టమ్ అయినా ఇవన్నీ బదులు తెచ్చినవే. మరలా మనం ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా సొంతయే, కానీ ఒకానొక దినాన మనం వీటన్నిటినీ విడిచిపెట్టేయాలి. యేసుక్రీస్తు బదులు ఇవ్వమని అడుగుతూ ఉన్నాడు. ఫస్ట్గా ఆయన తీసుకున్నటువంటి బదులు ఏంటో తెలుసా? గర్భం. ఎవరిదండి? ఫస్ట్ బదులు తీసుకున్నాడండి, గర్భం తీసుకున్నాడు. రెండవదిగా తొట్టి తీసుకున్నాడు, పశువుల తొట్టి. మూడవదిగా ఏం తీసుకున్నాడండి? గది, మేడగది. నాలుగవదిగా దోణి తీసుకున్నాడండి. అన్ని బదులే, ఆయనకంటూ ఏమీ లేదండి. చివరిగా అన్నీ తీసుకొని చివరిగా మన దగ్గర నుంచి ఒక్కటే అడుగుతున్నాడు, నా కుమారుడా నీ హృదయం నాకు ఇవ్వు అని అడుగుతున్నాడు. బదులు తీసుకొని బలైపోయి మన దగ్గర నుంచి ప్రభు ఏం అడుగుతున్నాడంటే మన హృదయాన్ని. ఈ రాత్రి నీళ్ళ వలె నీ హృదయాన్ని దేవుని ఎదుట బోర్లించగలుగుతావా? నువ్వు బోర్లిస్తే నువ్వు వచ్చినటువంటి ఉద్దేశం చేత ఈ స్థలంలో నుండి నువ్వు తిరిగి వెళ్ళవు యేసునామంలో. నువ్వు ఏ ఉద్దేశం చేత ఈ స్థలంలోనికి వచ్చినా ఆ ఉద్దేశాన్ని బట్టే ఈ స్థలంలో నుండి తిరిగి వెళ్ళవు. కానీ దేవుని యొక్క ఉద్దేశము చిత్తము నీ జీవితంలో నిండారులుగా అనుభవించి స్థలంలో నుండి వెళ్ళుదురుగాక. ఎందుకంటే మరి ఈ రాత్రి మరి జ్యోతిరాజ్ అన్న మీ అందరికీ చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని దాచిపెట్టాడు. ఇందాకే చెప్పాడు కదా, దేవుని యొక్క శక్తి ఆ దినాలలో చేసినటువంటి కార్యాలు ఈ దినాలలో కొంతమందికైనా హృదయపూర్వకంగా చేయాలి అనేటువంటి ఒక మంచి ఆలోచన చేత మీ అందరికీ సిద్ధపరిచినటువంటి వాటన్నిటిని బట్టి ఇక్కడ ఉన్నటువంటి దైవజనులందరం కూడా ఒక చిన్న ప్రార్థన చేయాలని ఎందుకో దేవుడు నా హృదయాన్ని ప్రేరేపించారు. వారు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి విషయాన్ని బట్టి దేవుని ఎదుట మనం అందరం కూడా ఒక చిన్న ప్రార్థన చేద్దామా? అందరూ కూడా తలలు వంచుకొని కన్నులు మూసుకొని ఒక చిన్న ప్రార్థన.